శాస్త్రం చెప్పిన మాట వినాలి. కరోనా వచ్చింది 2020లో, మనందరూ తెలుసు, కోట్ల మంది తీసుకెళ్ళిపోయింది. మాకు ధ్యానంలో కనిపించింది. కరోనా అంటే జగన్మాత ధ్యానంలో కనిపించే మూడో నేత్రంలో చెబుతుంది, నేనే నా భూమండలం మొత్తం తిరుగుతూ ఈ సృష్టిని రక్షించుకోవటం కోసం కంటికి కనిపించకుండా తిరుగుతున్నాను అని ధ్యానంలో చాలా మందికి మూడు నేత్రంలో కనిపించి ఆ జగన్మాత చెప్పింది. మిత్రులారా, దయచేసి దయచేసి శాస్త్రం చెప్పిన మాట వినండి, గురువులు చెప్పిన మాట వినండి. అప్పుడు మనందరం హాయిగా ఉంటాం. మరి వస్తే అతివృష్టి, లేకపోతే అనావృష్టి, భూకంపాలు, సునామీలు కేవలం మనం చేసే ఈ దుష్టచర్య, ప్రకృతి విరుద్ధమైన మాంసభక్షణ ద్వారానే, చేపల చెరువుల ద్వారానే ఇలాంటివి వస్తున్న వ్యాధులు. దయచేసి మారదాం. వీరబ్రహ్మేంద్ర స్వామి ఎప్పుడో చెప్పారు. మరి 2020లో కరోనా వస్తుందని చెప్పి 1620లో చెప్పారు. కాలజ్ఞానంలో 400 సంవత్సరాల ముందు ఇంకెన్నో వస్తున్నాయని చెప్పారు. దయచేసి దయచేసి పక్షి జాతి బట్టి, పరగ హింసలు బట్టి, కుక్షి నిండా కూడు తినుడువాడు వసువు చండాలని యోగి వేమన చెప్పాడు. దయచేసి అందరూ చెప్పింది ఒకటే, అహింస పరమో ధర్మ, అహింస పరమో ధర్మ, అహింస పరమో ధర్మ. ఏ జీవహింస చేయొద్దు అన్నాడు. మనం ఏదైతే విత్తామో భూమిలో, ఆ వేప విత్తనాడితే వేపకాయలే వస్తాయి, మామిడి విత్తనాడితే మామిడికాయలే వస్తాయి. మన ఈ పొట్ట శ్మశానం కాదు. మనిషి చనిపోతే శ్మశానం తీసుకెళ్ళి పూడుస్తారు. ఆ కోడిని, మేకని, గొర్రెని చంపేసి ఆ శ్మశానంలో వేయాల్సిన ఆ జీవుల్ని మన పొట్టలో వేస్తున్నాం. దయచేసి మీ అందరూ బాగుండాలండి. ఇంక వేరే మీరు ఎక్కడి నుంచో మంద నుంచి వచ్చారు, గుడివాడ నుంచి వచ్చారు, భీమవరం నుంచి వచ్చారు, అనేక చోట్ల నుంచి వచ్చారు. ఇక్కడ మీరందరూ బాగుండాలని ఇంతమంది స్త్రీమూర్తులు ఈ ర్యాలీ చేస్తున్నాం. మేము గ్రామ గ్రామాలు తిరుగుతున్నాం. ఈ రోజు ర్యాలీ ఇక్కడ ప్రభాకర్ సార్ పెట్టారు, ఆశా మేడము. దయచేసి ఇక్కడి నుంచి మారండి, ఇక్కడి నుంచి మారండి. ప్రకృతి ఒక అవకాశం ఇచ్చింది, ఒక అవకాశం ఇచ్చింది, మళ్ళీ ఒకసారి తట్టి లేపుతుంది. అయ్యా మళ్ళీ మేల్కోనండి, జీవహింస మహాపాపం అని చెబుతుంది. మీకు ఇచ్చే కరపత్రాలు చదవండి, అన్ని మత గ్రంథాలు ఏం చెబుతున్నాయో, ఏ గురువులు ఏం చెప్పారు, అన్నీ ఉన్నాయి. దయచేసి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాంసం తిన్నవాళ్ళమే. ఎవరో ఒక్కళ్ళు ఇద్దరు వైశ్యాసులు తప్ప అందరూ మాంసం తిన్నవాళ్ళమే, అందరూ మానేసిన వాళ్ళమే. ఇందులో ఇప్పుడు ఇక్కడ ఎవరు మాంసం తినేవాళ్ళు ఎవరు లేరు. దయచేసి వెంకన్న గారు మారిపోయారు, మరి ఎంతో మంది ఇంకెంతో మంది మారిపోయారు. అట్లా అందరూ తిన్నవాళ్ళు కదా మీ ముందు. బలమేమి లేదయ్యా దాంట్లో. మరి ఎద్దు ఏం తింటుంది, అంత భారం మోస్తుంది. మరి ఏనుగు ఏం తింటుంది, ఆ భారం మోస్తుంది. పూర్వం తేలిక పూర్వం నుంచి వచ్చేసింది అది. ఏ అమ్మవారు తన బిడ్డను బలి కోరుకాలా, ఆ జగన్మాతకి అందరూ పెద్ద బిడ్డ, మానవుడు పెద్ద బిడ్డ అయితే ఆ సకల చరాచర సృష్టిలో కోళ్ళు, మేకలు, గొర్రెలు చిన్న బిడ్డలు. దయచేసి అమ్మకి పాలు పొంగళ్ళు ఇవ్వండి, చక్కగా మీ కోరికలన్నీ తీరుస్తుంది. దయచేసి ఆ జీవహింస మహాపాపం, జంతుబలి మహాపాపం. శాకాహార జగత్కే, శాకాహార జగత్ కే, శాకాహార జగత్ కే, శాకాహార భారత్ కే, శాకాహార భూలోకానికి, శాకాహార భూలోకానికి, శాకాహార భూలోకానికి, శాకాహార సాలారుద్రవర గ్రామానికి, శాకాహార సాలారుద్రవర గ్రామానికి, శాకాహార సాలారుద్రవర గ్రామానికి. జంతు బలిలో జంతు బలిలో జంతు బలిలో
ఆపాలి. ఆపాలి. ఆపాలి.
దేవతల పేరు చెప్పి ఏ జీవిని చంపే హక్కు
ఎవరికి లేదు.
లోకంలో గ్రామ దేవతల పేరు చెప్పి ఏ జీవిని చంపే.